హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు చిలకడ దుంపలు అంటారు కొంతమంది, మేమైతే గనుసుగడ్డలు అంటాము, కొంతమంది chilagadadumpalu అంటారు, ఎర్రగడ్డలు అంటారు. అంటే ప్రాంతాన్ని బట్టి అంటారు అనుకుంటాను, నాకు సరిగా తెలీదు. గనుసుగడ్డలు ఎలా వండుకోవాలో చూద్దాము. కొంతమంది కుక్కర్లో వేసి వాటర్లో పెట్టేస్తారు, అలా అస్సలు బాగోదు అనమాట. ఇలా పట్టుకుంటే మొత్తం వాటర్ వాటర్ అట్లా ఉంటుంది, అలా బాగోదు. ఊర్లో అమ్మవాళ్ళు అయితే జస్ట్ ఒక తపాయలు ఉంటుంది కదా, తపాయలు తీసుకొని వరిగడ్డు ఉంటుంది కదా, వరిగడ్డి తీసుకొచ్చి ఇట్లా తపాయలు ఉందనుకోండి, తపాయల చుట్టూరా వరిగడ్డి పెట్టి కొంచెం వాటర్ వేసి వాటి మీద ఇలా పెట్టి స్టీమ్ చేస్తారనమాట. స్టీమ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మగ్గనిచ్చేస్తారు, బాగుంటుంది. సో ఇప్పుడు మన దగ్గర వరిగడ్డి అవన్నీ దొరకదు కాబట్టి ఇంకొంచెం టేస్టీగా నా స్టైల్లో నేను చూపిస్తాను. ఫస్ట్ ఇవైతే నీట్గా కడుక్కుందాము. మట్టి ఉంటుంది కదా, ఒక ట్వంటీ మినిట్స్ ముందు బాగా నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని కడుగుతున్నాను. కడిగిన తర్వాత ఈ వెనక ఈ పార్ట్ ఉంది కదా, ముందు వెనక ఇవి కట్ చేసుకొని, కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి ఉడకవు త్వరగా, కొంచెం హాఫ్కి ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి, చిన్న పీసెస్ కాదు, కొంచెం పెద్ద పెద్దవి ఇక్కడికి ఇక్కడికి ఇలా కట్ చేసుకొని స్టార్ట్ చేద్దాము. సో ముందైతే ఇవి కడుక్కుందాము. సో చూసారు కదా, ఇవైతే కడుక్కున్నాను నేను. కడిగిన తర్వాత కట్ చేస్తాను పీసెస్ లాగా. గట్టిగా ఉంటుంది, కొంచెం గట్టిగా కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇంతంత పీసెస్ లాగా అనమాట. ఇలాగా హాఫ్ హాఫ్ కట్ చేసుకున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ అనమాట. ఇంకా పైన పీల్ తీయడం అలా ఏం చేయొద్దు, అసలు టేస్ట్ మారిపోద్ది, బాగోదు. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిని ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తాను రండి. సో ఇలా ఒక తపాయలు తీసుకున్నాను, వెడల్పుగా ఉండేది తీసుకోవాలి, కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకున్నాను. తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఈ గనుసుగడ్డలన్నీ వేసేస్తున్నాను తపాయల్లో. చూపిస్తానండి మీకు కూడా. ఇలా వేసేసుకున్నాను, చూసారు కదా, ఇలా వేసేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి వద్దనమాట, జస్ట్ వాటర్ ఏమొద్దు, ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనిలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. ఎక్కువ కాదు, జస్ట్ ఇలా నెయ్యి వేస్తున్నాను, ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. జస్ట్ ఇలా.
సో ఇప్పుడు ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టేసుకుందాము. సో సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టేస్తున్నాను. ఇలా పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో అంటే సిమ్లో ట్వంటీ మినిట్స్ పెట్టేయాలి. మధ్యలో ఇలా మూత తీసుకొని జస్ట్ ఇలా రివర్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అలానే ఉంచేస్తే ఒకవైపే మగ్గిపోతుంది కదా, అలా కాకుండా రివర్స్ చేసుకుంటూ ఉండాలి. చాలా టేస్ట్ వస్తుంది. మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి మళ్ళీ రివర్స్ చేసుకుందాము. సో మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుందాము. ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటే కొంచెం అడుగంటకుండా ఉంటాయి అన్నమాట. రండి చూద్దాం, మీకు కూడా చూపిస్తాను రండి. సో చూసారు కదా, ఇలా అనమాట. జస్ట్ కలుపుకోవాలి. అంటే కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి మనం గంటతో కలుపుకున్నా ఏం కాదు. ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ కలుపుకుందాం. చూసారు కదా, ఇలా అనమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా బాగా మగ్గుద్ది అనమాట. ఇలా పైన ఇలా బ్లాక్గా ఇలా కాలినట్టు వస్తే అసలు ఆ టేస్ట్ ఉంటుందండి, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. అసలు ఆ స్మెల్ కూడా బాగుంటుంది. నెయ్యికి ఇలా ఈ గనుసుగడ్డ ఇలా కాలుతూ చిన్నగా మగ్గుతూ ఉంటుంది, అసలు ఆ స్మెల్లే బాగుంటుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ బాగా మెత్తబడిపోతుంది అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయినా ఈజీగా పడుతుంది. పైన కుక్ అయినా లోపల కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకొక టెన్ మినిట్స్ పెట్టుకుందాం ఇలానే. సో చూసారు కదా, మ్యాక్సిమం ఒక థర్టీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడు చూద్దాం ఫైనల్గా. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయాయో. మీ ఎవరికైనా తెలియకపోతే తెలియక మీరు ఇలా మాడిపోయింది అనుకోవటం తప్ప అస్సలు కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మనం ఇలా ఫోర్క్ పెట్టి గుచ్చితే చూడండి, ఫోర్క్ ఇలా వెళ్ళిపోవాలి. ఇప్పుడు కుక్ అయిందనమాట. ఏదైనా అంతే, మెత్తగా బాగా కుక్ అయిపోయింది చూడండి. ఇంత పెద్ద పెద్ద గడ్డలు కూడా కుక్ అయిపోయాయి. సో అయిపోయింది. ఇవైతే స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుందాం. సాయి తల్లి, జెస్సీ దా, గనుసుగడ్డలు రెడీ. మా పాప ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిందనమాట. పాప కోసమే వేసాను స్నాక్స్ కోసం. చాలా హెల్దీ అండి, పిల్లలకి ఎవరికైనా ఎవరికైనా కూడా హెల్దీ అండి. మంచూరియా, ఇలా నూడిల్స్, పానీపూరీలు అట్లా అవుట్ సైడ్ ఫుడ్ తినే కంటే చక్కగా ఇలాంటివి తీసుకొచ్చుకొని స్వీట్ కార్న్ స్వీట్ కార్ను శనక్కాయలు ఉంటాయి కదా, శనక్కాయలు, స్వీట్ కార్ను, ఇంకా గుగ్గిళ్ళు, శనగలతో గుగ్గిళ్ళు ఉంటాం కదా, గుగ్గిళ్ళు, ఇలాగ గనుసుగడ్డలు మోస్ట్లీ ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇలా వేస్తూ ఉంటారనమాట. పిల్లలకి హెల్దీ ఉంటుంది, బలం కూడా వస్తుంది. సో అందుకని ఇప్పుడైతే తిందాం మంచిగా, వేడిగా ఉంది, కట్ చేద్దాం.
చూసారు కదా, ఇలా చాలా బాగుంది. కొంతమంది తొక్క తీసేసి తింటారు, తొక్కతో తింటేనే ఆరోగ్యం అని నా ఒపీనియన్ అండి, కొంచెం బలం కూడా. ఇప్పుడు తొక్క నీట్గా కడిగి మనం నెయ్యి వేసి మగ్గించుకున్నాం కాబట్టి బాగుంటుంది, తప్పకుండా తినండి. అది మాత్రం తీసేసి అట్లా చేయొద్దు. కాలుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇదే మనము కుక్కర్లో వాటర్ పోసి పెడితే అసలు ఇంత టేస్ట్ రాదనమాట. ఎప్పుడు అలా చేయొద్దు అసలు. కుక్కర్లో వాటర్ పోసి గనుసుగడ్డలు వేసి మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని అలా చేయొద్దు అసలు. గనుసుగడ్డ వండుకుంటే తపాల్లో వరిగడ్డి పెట్టి ఊర్లో విలేజ్లో వండుతారు అమ్మవాళ్ళు, ఆ స్టైల్లో వండుకోండి. లేదా అంటే ఇలా నెయ్యి వేసుకొని చక్కగా ఒక థర్టీ మినిట్స్ మీరు తినాలనుకున్నప్పుడు కొంచెం ముందే ప్లాన్ చేసుకోండి. ఒక థర్టీ మినిట్స్ ముందు ప్లాన్ చేసుకుంటే చక్కగా అయిపోతుంది. చాలా బాగా చాలా బాగా వస్తుంది అన్నమాట టేస్ట్. సో చాలా బాగుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో అయితే ఇదనమాట. మీరు కూడా ట్రై చేయండి చక్కగా, మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. మేమైతే ఇదే ఈరోజు మా స్నాక్స్ తిని ఎంజాయ్ చేస్తాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక కొత్త వీడియోతో అయితే వస్తాను. Bye bye.